అండ్ ఆల్సో మన సినిమాలో అసలు స్మోకింగ్ షాట్ కూడా లేదంట కదా? This not
No
smoking లేదు, drinking
even
drinking, no drinking.
లేదు.
no drinking, no smoking, so it's clear.
So ఈ నగరానికి ఏమైందని వస్తుంది చూసారు ఆ వాయిస్, అది కూడా లేదు.
అది
అది లేదు.
అది లేకపోవడం అనేది అంటే అది మన సినిమాలో ఎంత నీట్గా ఉంటుంది చూడండి.
కూడా లేదు, అది లేదు.
అది చూ అది ఫస్ట్ లోనే మనకి సినిమా ఒక ఎక్స్పీరియన్స్ లోకి వెళ్తున్న ముందే అవన్నీ చూసి మనం ఓకే ఓకే. నేను నిజంగా అవాయిడ్ చేస్తాను. నేను ఇప్పుడు మధ్య ఇలా చూసి ఫోన్ చూస్తా, అది రాంగల్లా ఫోన్ చూస్తా, తర్వాత సినిమా టైటిల్ రోలింగ్ కార్డ్స్ పడ్డప్పుడు స్టార్ట్ చేస్తా చూడటం.
ఫస్ట్ ఫస్ట్ ఆ ఫస్ట్ వాడిది ఒక హర్రర్ వాయిస్ లో ఉంటుంది, నా పేరు ముఖేష్.
ఆ పైగా నేను అప్పుడప్పుడు ఏంటంటే నేను థియేటర్కి వెళ్ళినప్పుడు నాలుగు సినిమాలు చూస్తా ఒకటే రోజు. థియేటర్కి వెళ్ళానంటే morning matinee first second show చూసి ఇంటికి రావాలి ఒక్కొక్కసారి ఎప్పుడైనా. సో ఒకటేసారి అన్ని కవర్ అయిపోతాయి కదా అని. సో అంత ఇంట్రెస్ట్ నాకు సినిమాలు అంటే. సో వెళ్దా, సో ఇంకా నాలుగు సార్లు చూడాలంటే మీరు అర్థం చేసుకోండి అది ఎలా ఉంటుందో. నాలుగు టూ టైమ్స్.
సినిమాల కంటే దాని మీద ఎక్కువ ఫ్రస్ట్రేషన్.
సో ఎనిమిది ఎనిమిది మీద ఎనిమిది సార్లు మన మైండ్ తెలియకుండా అది అలాగా అమ్మ బాబాయ్ ఈ ముఖేష్ వాళ్ళ పేరు వాళ్ళ పేర్లు ఎక్కువ కూర్చుంటాయి సినిమా హీరో క్యారెక్టర్ కంటే. పెద్ద సినిమా చూసి. బట్ గ్లాడ్ మన సినిమాలో లేకపోవడం, కౌశిక్ అలా ఆలోచించడం అంటే కౌశిక్ చాలా గుడ్ బాయ్, బేసికల్గా కౌశికే చాలా good boy, candidate good boy కాబట్టి మనోడికి స్మోకింగ్ డ్రింకింగ్ ఏ హ్యాబిట్ లేదు, అందుకే చెప్పి అవాయిడ్ చేస్తాడు.
అందుకే సినిమాలో అవాయిడ్ చేశాడు.
It's good thing. అంటే వెనకాల మనం ఏదో క్యారెక్టర్ ఒక ఆర్టిస్టో వెనకాల చేయటం ఒక్క షాట్ ఉన్నా పెట్టాలంటది, రూల్ అంటది.
అవును అవును.
సో మన సినిమాలు లేకపోతే నేనే షాక్ అయ్యా. నేనే మొత్తం సినిమా అయిపోయిన తర్వాత ఏంటి మన దానికి ఈ నగరానికి ఇది రావట్లేదు అంటే, సో మన దాంట్లో లేదు కదా అన్నట్టు. నాయనో ఇలా కూడా తీయచ్చా, ఓ నాకు అప్పుడే తెలిసింది.
I didn't know, I didn't even know there is a possibility that అది అవాయిడ్ చేయడం అవుతుందని. I didn't know, connection నాకు అసలు తెలియదు.
అంటే even somewhere even in the backdrop also somewhere even if there small liquor bottle, even somebody standing before liquor bottle also you have to put that card.
Mm. Mm.
But there was nothing, none like that. I was like wow, actually there's nothing. నేను తర్వాత నేను రియలైజ్ అయ్యాను, అండ్ మనోడు రియలైజ్ అవ్వలేదులే, కౌశిక్ కూడా రియలైజ్ అవ్వాలా, కౌశిక్ కూడా షాక్ అయ్యాడు, వెరీ హ్యాపీ ప్రౌడ్ ఫీల్ అయ్యాడు.
Mm. Mm.
యాక్చువల్గా మీకున్న టెన్షన్ కి సినిమాలో ఎక్కడో చోటైనా పెట్టేసి ఉంటాడేమో వేరే వాళ్ళు అయితే.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ నెక్స్ట్ ఏంటి అని.
ఏం చేయాలి అసలు నెక్స్ట్ అని.